శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో కుంభరాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, సోమవారం. కుంభరాశి వారికి ప్రత్యేకించి శివాలయ దర్శనం చాలా అత్యంత ముఖ్యమైన దర్శనం. అలాగే ఏడున్నర శని ప్రభావం, రాహుదోషంని తొలగించుకోవాలంటే శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకంలో పాల్గొనండి, శుభకరం. తులారాశి వారికి గ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. ఈరోజు అనురాధ నక్షత్రం, ద్వాదశి తిథి ఉండడం వల్ల ఖచ్చితంగా చంద్ర భగవానుడు 9వ స్థానంలో నుంచి జీవన వృత్తి స్థానానికి స్థానచలనం జరిగినది. అందువల్ల కుంభరాశి వారికి అత్యంత శుభకరమైన రోజు. ఈ రోజు ఏ కార్యక్రమాలు చేయాలన్నా అలసట, ఇబ్బందులు కలిగించిన సమస్యలు ఉన్న కార్యక్రమాలు కూడా ఈరోజు మీకు శుభం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో మంచి ఆలోచనలు పెరగడం, డబ్బుల పరమైన ఆలోచనలు చేయడం వల్ల పాత బకాయిలన్నీ తీర్చగల శక్తి సామర్థ్యాలు కలుగుతాయి. కుటుంబంలో ఉన్న చిన్నపాటి కలహాలన్నీ కూడా ఈరోజు తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి ఈరోజు వ్యాపారంలో పోటీ తొలగిపోతుంది. పాత బకాయిల వసూలు, డబ్బు సమస్య తీరుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పనిభారం తగ్గుతుంది. ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. మీరు దేనికి చింతించకుండా ప్రవర్తిస్తారు. కుటుంబంలో ఉన్న సమస్యలను పరిష్కారం అవుతాయి. వివాహ విషయాల్లో కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య గ్యాప్ కూడా తక్కువ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. పిల్లలు మీరు చెప్పినట్లు చేయడం వల్ల మనసుకు ఆనందం కలుగుతుంది. అదృష్ట రంగు పసుపు, అదృష్టం దిశ తూర్పు. అలాగే ఈరోజు శుభకరమైన ఈ కుంభరాశి వారికి నూతన వాహనాలు కొనుక్కోవడానికి కానీ, అలాగే కొత్త ఇంటికి అగ్రిమెంట్లు వేసుకునేదానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార రంగంలో స్టాక్ మార్కెట్లో కానీ లేక వ్యాపారం చేస్తున్న వారికి నూతన వ్యాపారాలు ప్రయత్నాలు కూడా ఫలించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. విద్యాస్థానంలో శుభగ్రహాల అనుగ్రహం, విద్యలో బలంగా మెరుగైన ఫలితం ఉంటుంది. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి కుంభరాశి వారికి చాలా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడిప్పుడు కొద్దిగా శరీరంలో మార్పు వస్తూ ఉన్నది. అందువల్ల స్త్రీలకు కూడా ఆరోగ్య విషయంలో నిలకడగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కుటుంబంలో కానీ బయట వ్యక్తులతో కానీ ఎవరితో కానీ సామరస్యంగా మాట్లాడి సంతోషకరంగా ఉండడానికి ప్రయత్నించాలి.